హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మీరు అందరూ బాగుండాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు వచ్చిన కామెంట్లో ఒక కామెంటు, ఈరోజు గురువారం నేను ఉదయం బేరానికి ఏమి వెళ్ళలేదు, ఎందుకంటే నిన్న వాతావరణం చేంజ్ అని చెప్పేసి అవన్నీ చదువుకోవడం సరిపోయింది. కొన్ని మైక్ కూడా కొంచెం ప్రాబ్లం వచ్చింది, ఒకసారి చూపిస్తాను మీకు ఫ్రెండ్స్. ఇదిగో ఇదిగోండి ఫ్రెండ్స్, నా బండి వెనకాల కడతాను ఇది. ఈ మైకు పనిచేయడం ఆగిపోయింది, అంటే మైక్ లేకపోతే నాకు పని అవ్వదు. నోటి కేకతో అయితే నేనైతే వెయ్యను. ఇదివరకు ఏదంటే స్టార్టింగ్లో చేశాను ఆ వర్క్, ఇప్పుడైతే చేయాల్సిన అవసరం. అన్న టెక్నాలజీ వచ్చిన తర్వాత ఇవన్నీ మనం ఉపయోగించుకోవాలి, అంతేగాని మనం ఇప్పుడు కేకలేయడం అనేది ఇక పాత పద్ధతి. అందుకే కాబట్టి టెక్నాలజీ వచ్చేసింది. ఇగో ఈ మైక్ పాడైపోయింది. ఈ మైక్కి బదులు నేను నా దగ్గర ఒక స్పీకర్ అయితే ఉంది. ఆ స్పీకర్ అంటే టీవీకి సంబంధించిన, ఆల్రెడీ టీవీ మెకానిక్నే, ఇంతకుముందు పాత ఏమైనా ఆ టీవీ దాంట్లో ఉన్న ఒక స్పేర్ తీసి బయట పెట్టాను. ఏంటి ఒక స్పీకరు, ఆ స్పీకరు నా బండికి ఇప్పుడు అటాచ్ చేసేసుకుని ఉంచుకున్నాను, బాగానే ఉంది, ఓకే. ఈరోజు బేరానికి మధ్యాహ్నం వెళదామని అనుకుంటున్నా, గురువారం ఈరోజు. ఎందుకంటే నిన్న నేను ఎగ్గొట్టేసేసాను. అంటే ఎగ్గొట్టడం అంటే పని మానేయడం కాదు, వాతావరణం చేంజ్ అయిపోయిందని గబగబా కట్టేసుకుని వచ్చా. తీరా చూస్తే మబ్బు కమ్మింది కానీ వర్షం అయితే రాలా, నా బేరం పోయింది. ఓకే, నేను ఐదు వందలు అమ్మే, ఎక్కువ అమ్మలేదు. సరే ఫ్రెండ్స్, మీరు ఎవరైనా సరే కొంతమంది నాకు ఈరోజు కామెంట్ చేశారు, సరే దీన్ని పక్కన పెట్టేద్దాం. ఓకే ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఎవరైనా సరే వ్యాపారం చేసుకోవాలనుకుంటే, చిన్న వ్యాపారం అయినా సరే పెద్ద వ్యాపారం అయినా సరే చేసుకోవాలంటే డబ్బులు ఉండాలి. సరే పెద్ద వ్యాపారం అంటే నేను ఎప్పుడు చెప్పను, చాలా తక్కువ, ఎందుకంటే ఎక్కువ బడ్జెట్తో ఉంటారు, ఎక్కువ ఆశలు కూడా దాని మీద ఉంటాయి కొంతమందికి. ఒకవేళ ఏదైనా తేడా వచ్చినా కూడా, చిన్న చిన్న తేడాలు ఏదైనా వస్తే కూడా ఇబ్బంది, అవి ఫేస్ చేయాల్సి వస్తే సర్చ్ చేసుకునే వాడికి బోల్డు టైం పడుతుంది. సరే ఫ్రెండ్స్, మీ అందరికీ ఈ మాట నేను ఎందుకు మాట్లాడుతానంటే, ఈరోజు నాకు వచ్చిన కామెంట్లో ఐదు వందల రూపాయలకి ఏదైనా బిజినెస్ ఉందా అని ఒక కామెంట్ నాకు వచ్చింది. ఫ్రెండ్స్, మీరు ఎవరైనా సరే ఐదు వందల రూపాయలకి బిజినెస్ అనేది ఏమీ లేదు. అసలు మనం సంపాదించడమే డైలీ ఐదు వందలు ఆరు వందలు సంపాదించాలని నేను అంటున్నాను. అంతేగాని ఐదు వందలతో పెట్టుబడి పెట్టి వ్యాపారం చేస్తారో ఒక్కసారి మీరే నాకు కామెంట్ కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, మీరు ఐదు వందల రూపాయలు పెట్టుబడి పెట్టి ఏ వ్యాపారం చేస్తారు, ఏమొస్తాయి చెప్పండి ఒక్కసారి. అంటే మీరు ఏం తింటారు ఇంకా దాని మీద దాని మీద అసలు ఏం వస్తాయి, ఏ వ్యాపారం చేస్తారు, ఎక్కడికి వెళ్తారు? సరే, ఒక ఫ్రెండ్ అంటే కుదరదయ్యా అంటే సరే, మళ్ళీ కామెంట్ పెట్టిన వాళ్ళనే ఒకటే మాట అంటున్నా, ఫ్రెండ్ మీరు కొంచెం బాగా పేదవారా లేకపోతే ఇక అంతగానే పెట్టుబడి పెట్టలేరా అనేది నాకైతే తెలియదు. మ్యాక్సిమం ఐదు వేలు ఉంటే చాలా బాగుంటుంది. మీరు రోజు ఐదు వందల రూపాయలు సంపాదించుకోవడానికి చూడండి. ఐదు వందలు పెట్టుబడి పెడితే ఏమీ రాదు. ఏం చేస్తారు దాంతో, ఏ వ్యాపారం చేద్దామని మీ ఆలోచన? అవి కాదు ఫ్రెండ్స్, మీరు ఏదన్నా చెయ్యాలి అనుకుంటే ఎక్కువ పెట్టండి. రెండు వేలు అనుకున్నా అనుకున్నాను యావరేజ్గా వస్తాయి. ఆ డబ్బులు తీసుకెళ్ళి ఇంట్లో ఏమి ఇస్తారు? పాల ప్యాకెట్లు వస్తాయా? కనీసం ఒక కేజీ బియ్యానికి ఏమైనా సంపాదించుకోగలుగుతారా? ఆలోచించండి మీరు ఒక్కసారి. చిన్న చిన్న కొద్ది కొద్దిగా అటు కాదు, మ్యాక్సిమం ఒక పదివేల రూపాయలన్నా పెట్టుబడి ఉంటే మీరు ఒక ఐదు ఆరు వందల రూపాయలు తెచ్చుకోవచ్చు. ఇల్లు వెళ్ళిద్ది, పాల ప్యాకెట్లు కావాలి, కనీసం టీలో కాఫీలో తాగుతారు, పిల్లలుంటే పాలు తాగుతారు, కనీసం ఇంట్లో కొంత కొంత ఖర్చు ఉంటుంది. ఒక కేజీ బియ్యం కొనుక్కునేటట్టుగా ఉండాలి, కూరగాయలు కొనుక్కునేట్టుగా ఉండాలి. ఒక రోజు ఒక ఇల్లు వెళ్ళాలంటే ఎంత ఎంత జరిగిద్ది ఫ్రెండ్స్, ఆలోచించండి. ఐదు వందల రూపాయలు లేనిది ఈ రోజు ఇల్లు జరగదు. సరే కొద్దిగా గొప్ప ఉన్న దాంట్లో మూడు వందల రూపాయలన్నా సెట్ చేసుకోవాలిగా మనం. అయ్యో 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 కొనుక్కొని మన ఇల్లు నడుపుకోవాలంటే పొద్దు నుంచి సాయంకాలం దాకా కనపడిన ఖర్చులు ఉంటాయి. మరి ఇక మీరు కరెంట్ బిల్లులు ఏం కడతారు, కేబుల్ బిల్లులు ఏం కట్టుకుంటారు? ఫ్రెండ్స్ మ్యాక్సిమం ఏంటంటే ఒక ఐదు నుంచి ఆరు వందల రూపాయలు ఏమైనా సంపాదించుకోగలిగితే, అంటే నేను మ్యాక్సిమం టూకీగా చెప్తున్నా, మీరు ఎక్కువ పెట్టుబడి పెట్టుకుంటే రోజుకి ఎనిమిది వందలు తొమ్మిది వందలు కూడా సంపాదించుకునే వాళ్ళు ఉన్నారు, సంపాదిస్తున్నారు. ఫ్రెండ్స్ మనం సంపాదించాలి అని మనకి పట్టుదల ఉండాలి. తక్కువ పెట్టుబడి పెడితే తక్కువే వస్తుంది, ఎక్కువే రాదు. ఫ్రెండ్స్ ఎప్పుడైనా అర్థం చేసుకోండి. మీరు మ్యాక్సిమం నేను చెప్పేది అంటే పదివేల నుంచి ఇరవై వేల రూపాయలు పెట్టుబడి పెట్టండి అని చెప్తున్నా. సునాయాసంగా చక్కగా వ్యాపారం చేసుకోవచ్చు, మనం సరదాగా చేసుకోవచ్చు. అసలు అసలు ఎంత సరదాగా చేసుకోవచ్చు. ఓ హైరాణ పడిపోయి మనం ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. మీరు పోను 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 మీకు అర్థమవుతుంది. కొత్త వారైతే నేను సైకిల్ మీద చేస్తానన్నారు, మరి ఫ్రెండ్ ఫ్రెండ్ మ్యాక్సిమం ఏంటంటే నేను చెప్పే సలహా ఏంటంటే ఎక్కడ ఒకసారి ఒక ఐదు వేల రూపాయలు ఈజీగా దొరుకుతాయి అంటే దొరుకుతాయి అంటే దొరుకుడే కాదు, ఎవరో ఒకళ్ళని అప్పు అడగండి, ఆ అప్పు తీర్చి ఆ అప్పు కూడా మన వ్యాపారమే తీర్చేస్తుంది. అలా ట్రై చేయండి. ఏంటంటే సరే లేదు నా దగ్గర రెండు వేలు ఉన్నా నేను రెండు వేలు తెచ్చుకుంటాను వ్యాపారం అంటే దానికి తగ్గట్టుగా డబ్బు వస్తుంది. మరి నువ్వు తిరిగిన ప్రయోజనం ఏముంది? నీ ఇల్లు నడవాలి కదా, నడిచిద్ది, కొద్దిగా నడిచిద్ది, స్పీడ్గా ఏమి ఉండదు. ఏం చేస్తావు? రెండు వేలు పెట్టుబడి పెడతావు, నీకు ఐదు వందలు రా రావాలంటే దాని మీద రావు. అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. ఎవరైనా నువ్వు ఒక రెండు వేలు పెట్టి పెడితే నీకు ఐదు వందల రూపాయలు సాయంకాలం కల్లా లేకపోతే మధ్యాహ్నం కల్లా రావాలంటే ప్రాఫిట్ రాదు ఫ్రెండ్స్. నా మాటగా ఒక మాటగా వినండి. మీరు కామెంట్ చేసిన వాళ్ళు ఎవరైనా సరే మిమ్మల్ని వ్యక్తిగతంగా నేనేం మాట్లాడతలేదు. కొంచెం పెట్టుబడి పెడితే మనం ఇంకొంచెం సునాయాసంగా ముందుకెళ్ళడానికి అవకాశం ఉంటుందని చెప్పి నేను మిమ్మల్ని కోరుకుంటున్నాను. మీరు సాధ్యమైనంత వరకు ట్రై చేయండి. ఒక ఐదు వేల రూపాయలు మినిమం మినిమం ఐదు వేల రూపాయలైనా పెట్టుబడి పెట్టడానికి ట్రై చేయండి. సైకిల్ మీద చేస్తానంటున్నారు కాబట్టి హ్యాపీగా సంతోషంగా చేసుకోండి. ఉత్త ప్లాస్టిక్ మాత్రమే చేయాలి. ఐదు వేల రూపాయలకి ఫ్యాన్సీ కూడా రాదు, అర్థం చేసుకోండి. కేవలం ముందు ప్లాస్టిక్ స్టార్ట్ అయ్యింది. ప్లాస్టిక్ మీరు స్టార్ట్ చేసి కొంచెం బిజినెస్ పెరిగిన తర్వాత పర్వాలేదు అనుకున్న తర్వాత ఫ్యాన్సీ కలపండి. అలా పెంచుకుంటూ పోతూ ఉంటే పెరిగిద్ది. కానీ మీకు చుట్టుపక్కల ఉన్న అప్పులు మాత్రం ఉండకూడదు. అప్పులు ఉంటే వ్యాపారం దేనికి పనికిరాదు. ఎందుకంటే ఈ అప్పుల వల్ల మీరు తెచ్చిన డబ్బంతా అలా నేను ఒకప్పుడు అలాగే కట్టేసుకుని ఇప్పుడు కొన్ని కొన్ని అలాగే అక్కడ నుంచి బయటపడడానికి ఇంకో రెండు నెలలు నాకు టైం ఉంది. నేను బయటపడుతున్నాను, ఒకటి ఒకటి వదిలించుకుంటా వస్తున్నాను. ఎందుకంటే నాకు ఇష్టం లేదు, కానీ తప్పదని చెప్పేసి నేను కొన్ని కొన్ని అప్పులు చేసి సరుకు పోసేయటం అలాంటివి చేసి అట్లా కాదని చెప్పి నేను సపరేట్గా డిజైన్ చేసుకుని ఇది కరెక్ట్ కాదని చెప్పి అన్ని ప్లాన్ మీద నేను ఉన్నాను. ఇంత సీనియర్ అయ్యి నేనే ఇబ్బంది పడుతున్నాను, మరి మీరెందుకు ఇబ్బంది పడతారు? ఎప్పుడు ఏంటంటే అప్పులు చేస్తే ఇబ్బంది పడతాం, అప్పు ఉండకూడదు. అప్పు లేకుండా చేయండి, ఒక్కసారి చేయండి, వన్ టైం చేయండి, లేకపోతే లేకపోతే టూ టైం చేయండి, ఆపేసేయండి. మీరు మీరు ఎక్కడ తీసుకుంటారో ఎలా తీసుకుంటారో ఏదన్నా చిన్న అప్పు తీసుకోండి. ఆ అప్పుని మీరు మళ్ళీ ఒక మూడు నాలుగు నెలల్లో అప్పు తీర్చేటట్టుగా చూడండి. అంతేగానేసి మళ్ళీ అప్పు తీసుకొని తీరిపోయిన తర్వాత మళ్ళీ అప్పు తీసుకుంటే నేను ఒకప్పుడు ఇబ్బంది పడ్డాట, మీరు ఇబ్బంది పడకూడదని చెప్పి నేను క్లారిటీగా చెప్తున్నా. ఏదో కేవలం ఒక ఐదు వేల రూపాయలు పెట్టుబడి పెట్టి లేకపోతే పదివేల రూపాయలు ఒకేసారి పెట్టుబడి పెట్టి చిన్న వ్యాపారం చేసుకొని రోజుకి ఇంత వస్తే ఒక వంద రూపాయలు పక్కన పెట్టండి. అలా చేసి మీ సునాయాసం మీ అప్పు తీర్చుకోవడానికి ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఒకవేళ ఏంటంటే డబ్బులు లేని వాళ్ళ పరిస్థితి, అసలు నాకు ఎవరు ఎవట్లా ఎక్కడ దొరకవు అని అన్న వాళ్ళ గురించి నేను మాట్లాడుతున్నానండి. సరే ఫ్రెండ్స్, మీరు ఎవరైనా సరే వ్యాపారం చేయాలనుకుంటే ఒక్కటే మార్గం, మ్యాక్సిమం పదివేల నుంచి ఇరవై వేల రూపాయలు పెట్టుబడి పెట్టండి. ప్లాస్టిక్ అండ్ ఫ్యాన్సీ, నేను ప్లాస్టిక్ అండ్ ఫ్యాన్సీ చెప్తున్నానండి ఇప్పుడు ప్రస్తుతానికి, నేను వేరే వేరే చెప్పట్లా. అంటే మీరు ఎవరన్నా చెయ్యాలి అనుకుంటే ప్లాస్టిక్ అండ్ ఫ్యాన్సీ వ్యాపారం చేయండి. లేదు నేను ఒక రెండు వేలు పెట్టుబడి పెట్టి నేను వ్యాపారం చేస్తానంటే ప్లాస్టిక్ అండ్ ఫ్యాన్సీ పెద్ద సెట్ అవ్వదు. ఏ కూరగాయలు అమ్మచ్చు, కూరగాయలు లాకి అవుతుంది. సైకిల్ మీద తిరిగి కూడా వెనక చిన్న ట్రేలా కట్టేసుకుని కూరగాయల వ్యాపారం కూడా చేసుకోవచ్చు, కొంచెం పర్వాలా, ఇంట్లో కూరగాయలు కూడా వెళ్తాయి. సరే, మీరు ఎవరైనా సరే ప్లాస్టిక్ అండ్ ఫ్యాన్సీ వ్యాపారం చేయండి. మ్యాక్సిమం కనీసం పదివేల రూపాయలు పెట్టుబడి అయినా ఉండండి, లేదంటే మ్యాక్సిమం ఐదు వేల రూపాయలు పెట్టు, ఇంకా లీస్ట్ లీస్ట్గా ఏంటంటే ఐదు వేల రూపాయలు పెట్టుబడి అయినా ఉండాలి. మీరు ఎవరైనా సరే వ్యాపారం చేయాలనుకుంటే మ్యాక్సిమం ఓన్లీ ప్లాస్టిక్ చేయాలనుకుంటే ఐదు వేల రూపాయల నుంచి పదివేల రూపాయల దాకా పెట్టుబడి పెట్టండి. వ్యాపారం సునాయాసంగా చేసుకోవచ్చు, సంతోషంగా చేసుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు. మరి ఈ వ్యాపారాన్ని ఎట్లా చేయాలి ఏంటంటే మన Venkatarao vlogs కింద బోల్డ్ అని వీడియోలు ఉన్నాయి. ఆ వీడియోలో సరుకు ఎక్కడి నుంచి తెచ్చుకోవాలి, ఎంతెంత రేట్లలో తెచ్చుకోవాలి, ఎక్కడెక్కడ తెచ్చుకోవాలి చెప్పి అన్ని వివరంగా అన్ని ఆ వీడియోలో నేను క్లుప్తంగా చక్కగా ప్రతి వీడియో చేసి మీకు అందుబాటులోనే ఉంచాను. మీరు వీడియో ఆ వీడియో చూసి కూడా వ్యాపారం చేసుకోవచ్చు తక్కువ పెట్టుబడితో. సరే ఫ్రెండ్స్, మీరు ఎవరైనా సరే వ్యాపారం చేయాలనుకుంటే పెట్టుబడి మాత్రం ముఖ్యం. పెట్టుబడి లేని వ్యాపారం ఏదీ లేదు. పెట్టుబడి లేని వ్యాపారం అంటే కొన్ని మనం మాట్లాడకూడదు, ఆ దేవుడి మనకెందుకు అవన్నీ. మనకేంటంటే మనం కష్టపడి పని చేసుకుని కూలి చేసుకునే వాళ్ళం కాబట్టి మధ్యతరగతి పేద కుటుంబాలు మనకి ఈ రోజు ఫుడ్ కూడా లేక చాలా మంది ఇబ్బంది పడుతున్నారు, అది నాకు తెలుసు. ఒక పూట గడవని వాళ్ళు ఉంటారు, ఒక పూట గడిస్తే రెండో పూట గడవని వాళ్ళు కూడా ఉన్నారు. ఆ ఐదు వందల రూపాయలు సంపాదించలేని కూడా ఉన్నారు. నాకు ఈ రోజుకి మూడు వందలు డైలీ మూడు వందలు రెండు వందల రూపాయలు వచ్చినా చాలని చెప్పేసి పొద్దు నుంచి సాయంకాలం దాకా పనిచేసే ఆడవాళ్ళు ఉన్నారు, మగవాళ్ళు ఉన్నారు, అందరూ ఉన్నారు ఇందులో. ఎందుకంటే నాకు ఈ రోజు రెండు వందల రూపాయలు వస్తే చాలరా బాబు అని ఆడవాళ్ళు ఉన్నారు, మగవాళ్ళు ఉన్నారు. ఎందుకంటే ఆ ఇల్లు గడవక ఎల్లక.
ఇప్పుడు కుటుంబం అన్న తర్వాత ఖర్చులు ఉంటాయి, తప్పదు, ఖర్చు పెట్టాలి. మరి ఇంట్లో మూడు పూట్ల రెండు పూట్ల భోజనం చేయాలి, అవసరాలు ఉంటాయి. మరి ఇల్లు వెళ్ళాలి, ఇంటి ఇంటి మనిషి సరిగ్గా పని చేయొచ్చు, చెయ్యకపోవచ్చు. చేసేవాళ్ళు అయితే పర్లేదు, చేయని వాళ్ళ పరిస్థితి ఆడవాళ్ళు బయటికి వెళ్ళి మరి పని చేయాలి. ఇలాంటి ఇన్ని రిస్కులు ఉంటాయి కుటుంబం అన్న తర్వాత, తప్పదు. బాధ్యత, ఆ బాధ్యత మనం తీసుకో. ఎవరికైతే బాధ్యత అయితే ఉందో వాళ్ళకి కష్టం ఎక్కువ ఉంటుంది, తప్పదు. కాళ్ళు కానీ సునాయాసంగా హ్యాపీగా సంతోషంగా ఉండేది కూడా వాళ్ళే. ఏదైనా సరే ఫ్రెండ్స్, మీరు పెట్టుబడి లేని వ్యాపారం ఏదీ లేదు. ఏదైనా పెట్టుబడి పెట్టాలి. మ్యాక్సిమం ఐదు వేల రూపాయలు మీరు పెట్టుబడి పెట్టుకుని ప్లాస్టిక్ వ్యాపారం చేస్తానంటే చెయ్యండి. అన్ని అడ్రస్ నేను ఇచ్చాను. మీరు ఎవరైనా సరే వ్యాపారం సునాయాసంగా చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? మరి ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఎవరైనా సరే ఐదు వేల రూపాయలు పెట్టుబడి పెట్టి సైకిల్ మీద వ్యాపారం చేసుకుంటారంటే మీ ఏరియాలో మంచి ఏరియాలో చూసుకొని కొంచెం రద్దీగా ఉన్న ప్రాంతంలో పర్వాలేదు. Mass maximum slum area, mass mass ఏరియాలో అంటే ఒక కాలనీ టైప్ అనమాట. ఆ కాలనీలో ఆ ఒక్క కాలనీ మీకు చాలు, మీకు అన్నం పెట్టేస్తుంది ఒక కాలనీ చాలు. అంటే కనీసం బోల్డు ఇళ్ళు ఉంటాయి కాబట్టి కాలనీ అంటున్నా. అలాంటి ఏరియాలో మీరు తిరిగేసి ప్రతి సందు మీరు తిరగాల్సిందే తిరిగి. కానీ మైక్ కంపల్సరీ. మైక్ కొనుక్కోవడానికి ఆరు వందల యాభై రూపాయలు ఏడు వందల రూపాయలు ఉంటుంది మైక్. ఫ్రెండ్స్, మైకులే ఉన్నాయి కదా, మరి మైక్ లేకుండా వ్యాపారం ఎట్లా చేస్తారు? మైక్లో ఒకసారి అనౌన్స్మెంట్ మీరు అది నొక్కి రికార్డ్ చేసేస్తే ప్లాస్టిక్ వస్తువుల గురించి చెప్పారనుకోండి, మొత్తం రికార్డ్ చేసుకుంటే అది ఒకసారి ఆన్ చేసి వదిలేస్తే అది మొత్తం మైక్ రికార్డ్ అవుతానే ఉంటుంది, వాయిస్ అనమాట బయటకు వెళ్తానే ఉంటుంది. ఫ్రెండ్స్, మీరు ఎవరైనా సరే మరి అదే అది ఇది కొనుక్కోవడానికి ఒక ఏడు వందలు ఎనిమిది వెయ్యి రూపాయలు లోపు ఉంటుంది. మీరు ఇంకేం వ్యాపారం చేద్దాం అనుకుంటున్నారు? అందుకనే ఐదు వేల రూపాయలు పెట్టుబడి పెట్టండి. ఇది కొత్త ప్లాస్టిక్ విత్ మైకులు ఉండాలి. ఓకేనా ఫ్రెండ్స్? మీరు ఎవరైనా సరే ఐదు వేల రూపాయలు పెట్టుబడితో వ్యాపారం చేయాలనుకుంటే చేయండి. రోజుకి కనీసం మీకు కొంత ఆదాయం మాత్రమే వస్తుంది, ఎక్కువ ఆదాయం రాదు. మీకు ఎక్కువ ఆదాయం కావాలంటే రోజుకి ఐదు వందల రూపాయలు కావాలంటే పదివేల రూపాయలు పెట్టుబడి పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్? మీరు ఎవరైనా ఈ కంటెంట్ నచ్చినట్టయితే మీరు కొత్త వారైతే సబ్స్క్రైబర్ చేసుకొని మన వాళ్ళు ఎవరైనా సరే లైక్ చేస్తారని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ నెక్స్ట్ మంచి కంటెంట్తో మీ ముందుంటా. మీ వెంకట్రావు, మీ Venkatarao vlogs. Thank you for watching. Thank you. Next మళ్ళీ మంచి కంటెంట్తో మీ ముందుకు వస్తా. ఓకేనా friends? Thank you. Thank you for watching. Thank you.